Audio Jungle. Audio Jungle.
Telangana సిద్ధాంతకర్త ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ ఆచార్య గారి జయంతి సందర్భంగా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతంలో గల పెద్దమ్మ తల్లి కూరగాయల మార్కెట్ వద్ద విశ్వబ్రాహ్మణులు, ఉద్యమకారులు, పలువురు మాజీ ప్రతినిధులు జయశంకర్ సార్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ 6 దశాబ్దాల తెలంగాణ ఉద్యమానికి ఊపిరి జయశంకర్ సార్ అని గుర్తు చేశారు. తెలంగాణ ఉద్యమాన్ని ప్రపంచానికి చాటిన జ్ఞాని, తెలంగాణ ఉద్యమ దిక్సూచి ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని ఆయన ఘనకీర్తిని కొనియాడారు.
ఏర్పాటు చేయలేదు. ఆ ఏర్పాటు దిశగా ముందుకు వెళ్ళి మనమందరం కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసుకొని ఒక 1000 కోట్లు మన విశ్వబ్రాహ్మణులకు కేటాయించే విధంగా మనం అందరం కూడా పోరాడి మనం విశ్వకర్మలు మనం చాలా బీద పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా మనం అందరం కూడా పోరాడాలని ఈ సందర్భంగా కోరుచున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జై విశ్వకర్మ.